ఇంటర్ పరీక్షా ఫలితాల్లో karimnagar జిల్లాలోని ఎస్ఆర్ కళాశాలల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనపరిచారు. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను తిమ్మాపూర్ మండలం అల్గునూరులో గల ఎస్ఆర్ కళాశాలలో జోనల్ ఇన్ఛార్జ్ నేదూరు తిరుపతి ప్రత్యేకంగా అభినందించారు. ఇంటర్ సెకండ్ ఇయర్లో 990 మార్కులకు పైగా ఎంపీసీ విభాగంలో 45 మంది విద్యార్థులు, బైపీసీలో నలుగురు విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించినట్లు జోనల్ ఇన్ఛార్జ్ తెలిపారు. అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఎంపీసీ విభాగంలో 465 మార్కులకు గాను 63 మంది విద్యార్థులు, బైపీసీలో 435 మార్కులకు పైగా ముగ్గురు విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభను చూపారన్నారు. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. భవిష్యత్తులో ఎంట్రన్స్ పరీక్షల్లో ర్యాంకులు సాధించి మంచి కోర్సుల్లో చేరాలని సెకండ్ ఇయర్ విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ వరదారెడ్డి, డైరెక్టర్లు మధుకర్ రెడ్డి, సంతోష్ రెడ్డి, డీజీఎం వాసుదేవరెడ్డి, ప్రిన్సిపల్స్, అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నేడు విడుదలైనటువంటి ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో మా ఎస్ఆర్ karimnagarకి చెందినటువంటి విద్యార్థులు అన్ని క్యాంపస్లలో కూడా 100కి 95% ఉత్తీర్ణతతో ముందంజలో నిలిచారు. ఎంపీసీ విభాగంలో, సీనియర్ ఎంపీసీ విభాగంలో టాప్ మార్కులు వచ్చేసి 1000కి గాను ఎంపీసీ విభాగంలో 994 మార్కులు కాసర్ల భవానీ, అబ్దుల్ రయాన్ అండ్ సిహెచ్ సింధూజ 993 మార్కులు, కె అరుణ్ 992, వి కపిల్ దేవ్ 992. ఇదే విధంగా 990 ఆ పైన మార్కులు సాధించినటువంటి మా విద్యార్థుల సంఖ్య 45 మంది విద్యార్థులు. అలాగే సీనియర్ విభాగంలో బైపీసీ విభాగంలో 1000కి గాను 993 మార్కులు బి సహస్ర అండ్ 992 మార్కులు కదిరే స్ఫూర్తి, కొత్తపల్లి జాహ్నవి 992, నాదెం పూజిత 991 మార్కులు సాధించారు. అలాగే ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సర విభాగంలో ఎంపీసీ విభాగంలో 470 మార్కులకు గాను 468 బండి ప్రతిష్ట, మండలోజు వైశాలిని ఇద్దరు విద్యార్థులు 468 మార్కులు సాధించారు. మరి ఇంత బాగా కష్టపడి ఇంత రిజల్ట్ తీసుకొచ్చినందుకు మా డీన్స్కి, తర్వాత మా అన్ని కళాశాలల యొక్క ప్రిన్సిపల్స్ యొక్క పాత్ర కూడా ఎంతగానో ఉంది. వీళ్ళందరికీ కూడా మా karimnagar జోన్ తరఫున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.